హాయ్, హలో, నమస్తే. నవభూమి యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మీ అజీత్. ఇక సీఎం రేవంత్ రెడ్డితో సినీ పెద్దలు భేటీ అయిన తర్వాత ఈ భేటీ కావటానికి కీలక పాత్ర పోషించిన చిరంజీవి ఎందుకు హాజరు కాలేదు? ఇప్పుడు దీని మీదే చర్చ జరుగుతూ వస్తుంది. అయితే చిరంజీవితో పాటు మా అధ్యక్షుడు విష్ణు కూడా రాలేదు. సినిమా పరిశ్రమలో మరో అగ్ర నటుడైన బాలకృష్ణకు ఆహ్వానం అందిందా లేదా? ఇలాంటి ప్రశ్నలన్నీ ఇక్కడ ఉత్పన్నమవుతున్నాయి. అయితే మరి ఆరా తీస్తే చిరంజీవి ఈ సమావేశానికి ఎందుకు రాలేదంటే ఆయన విదేశాల్లో ఉన్నారట. గేమ్ చేంజర్ సినిమా కోసం రామ్ చరణ్ విదేశాల్లో మరి పర్యటిస్తున్న సందర్భంగా ఆయన ఆయనకు అండగా ఉండటం కోసం చిరంజీవి కూడా విదేశాలకు వెళ్ళారు. ఈ సందర్భంగా అందువల్లే రాలేకపోతున్నానంటూ సీఎం రేవంత్కు చిరంజీవి ఫోన్ చేసి వివరించారట. అందువల్ల ఈ సమావేశానికి ఆయన హాజరు కాలేకపోయారు. ఇక దీనికి సంబంధించి పరిశ్రమ అంతా ఒకవైపే ఉందన్న భావనను కలిగించారు. మరి బాలకృష్ణ ఎందుకు రాలేదు? బాలకృష్ణకు సమాచారం అందినప్పటికీ ఆయన స్పందించలేదని వినిపిస్తుంది. అదేవిధంగా మా అధ్యక్షుడు విష్ణు ఆ తర్వాత ట్వీట్ చేశారు. సినిమా పరిశ్రమ అంతా ఐక్యంగానే ఉందన్న భావనను ఆయన కలిగించే విధంగా ట్వీట్ చేశారు. సినిమా పరిశ్రమలో మరి సమస్యలు ఏమైనా ఉంటే కలిపి అందరితో కలిసి చర్చించుకుంటామంటూ ఆయన చెప్పారు. కానీ మా కుటుంబంలోని కొంతమంది సభ్యులు ఈ సమావేశానికి హాజరయ్యారు.